అందరికీ నమస్తే అండి ఎమ్మెల్సీ అనంత్ బాబు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను గాని కాకపోతే వైసీపీ లో ఉన్న కామా వాళ్ళ గురించి ప్రజలకు చెప్పాలి కదా అందుకని చెప్పేసి ఈ వీడియో నీకు అందరికీ ఎమ్మెల్సీ అనంతబాబు బాగా తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసింది అప్పుడు ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు కానీ ఇప్పుడు దానికి పదింతరం ఎక్కువ పేరు ఎందుకంటే అన్నట్టు అన్నమాట గోరంట్ల మాధవ్ వీడియో అందరికి తెలిసిందే దానికి నిన్న ఈ వీడియో ఇందుకు ఇదేం పోయే కాలమో జిట్టులిపి ఇచ్చేసి పోయాంకా పోయే కాలం ఎలా వస్తుందో అర్థం కాదు గోరంట్ల మాధవ్ అంతే బాబు అంతే ఈయన అంతే ఆ పార్టీ అంతే జగన్మోహన్ రెడ్డి మరి అలాంటి వాళ్ళని ఎన్నుకుంటాడా అంటే అలా అలాంటి సెలెక్ట్ చేసుకుంటాడా వీళ్ళే నాకు కావాలని చెప్పి లేదంటే జగన్మోహన్ రెడ్డి దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ఎలాంటి వ్యక్తులు దొరుకుతారు మాకు అర్థం అబ్బా పరమ రోత పరమ దరిద్రం పరమ శత్త అపచ ఉంటుంది అయినా సరే మంచి సౌమ్యుడు మంచి వ్యక్తి అని చెప్పేసి భుజం చేసి మన జగన్ ఎంకరేజ్ చేయాలి కాళ్ళు మీరు బాగా గమనించాలి ఆ వంతు శ్రీనివాసం సస్పెండ్ చేయడా అంబటి రాంబాబును సస్పెండ్ చెయ్యకపోగా మంత్రి పదవి ఇచ్చాడు నువ్వు ముసరౌడుగాని మహానుభావుడు ఆయన మంచి రెస్ నేను ఇవి ఎలాంటి వ్యక్తులు పార్టీలో ఉండాలి అని చెప్పేసాడు విజయసాయిరెడ్డి విజయసాయి రెడ్డి అయితే చెప్పుకోవచ్చు అదో పెద్ద రోత విజయ విజయసాయి రెడ్డి పని అలాంటి యాక్షన్ లేదు గవర్నమెంట్ మాధవ్ ఏం యాక్షన్ ఏం తీసుకోవాలా రీసెంట్ గా దుబాడ సీలు ఏదో నాన్ ఎవరికి ఇన్ఛార్జ్ పదవి తప్పించాడే పదవి అయితే కానీ ఇన్ఛార్జ్ పోస్ట్ మాత్రం తీసాడు అంతే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంత ఏం పార్టీ ఏంటి ఇది ఆ పార్టీయే బూతుల కొంప మాకు అర్థం కావట్లా అడిగి ఏం పోయే వాడికి ఫోన్ లోనే ఆడ ఆవేశం తాగలటా గట్టగా అదే అదే వ్యవహారం సినిమాల ప్రభావం అని చెప్పలేం గాని రేపు ఇప్పుడు దాకా అంటే సినిమాల ప్రభావం పిల్లలు పాడైపోతున్నారు వాళ్ళు పడైపోతున్నారు అనుకున్నవారు ఇక్కడ నుంచి ప్రజాప్రతినిధుల ప్రభావం అని చెప్తున్నారు అంటారు మీ పార్టీని చీపితే సరిపోద్దు వైఎస్ఆర్ సిపి పార్టీని చూపిస్తే ఏం అవసరం పరమ దరిద్రం పరమ రోత ఆ వీడియో ఇక్కడ ఇక్కడ చూపిస్తే దరించిన సేనల్ ఎగిరిపోతుంది అంత దరిద్రం అంత రోత ఈ ప్రతి ఒక్కరు గుడ్లు ఇప్పాడు చెప్పిప్పాడే ఇదొక ఫ్యాషన్ అయిపోయింది అంటే కొద్దిగా సిగ్గుపాడండి అంత వయసు వచ్చిన తర్వాత అది చెప్పాలి ఆ రంపశడు వారు ఎమ్మెల్యే భర్త ఈయన గురించి చెప్తుంటే ఉంటే నిమ్మ తిరిగింది పరమ పెరిద్దు పరమ నీచుడు మనుషులనా రాక్షసుడు అండి చెయ్యి నా రాచుకోవడం లేదు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపడానికి గల కారణాలు కూడా ఆయన చెప్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయింది చంపింది ఈయన ఒకడే కాదండి ఈయనతో పాటు ఇంకో పది మంది పన్నెండు మంది ఉన్నారనమాట అది కూడా ఒక ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఆ విషయం వాడి తెలిసింది వాడితే డబ్బులు అడిగితే అనేది అందుకని చెప్పేసి అని బీచ్ దగ్గర తీసుకెళ్ళి పది మంది పన్నెండు మంది కలిసి చంపేస్తాడు ఆ విషయం ఆ చుట్టుపక్కల ఉన్న అంటే ఆ ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు చెప్తుంటే ఇలా అనుకుంటుంది ఓహో ఇది మనుషులు కాదురా అయినా ఆ మానవ రూపంలో ఉన్న మృగాలలో అందరు అక్రమ సంధాలు సంబంధాలు వైసీపీ పార్టీలో ఉన్న మోస్ట్ ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాదు చెక్ చేసుకోండి అందరిపైన ఏదో ఒక వాతావరణ రకరమ సంబంధం ఇంకోటనో ఇంకోటి ఇప్పుడు ఇది ఒక వీడియో ఇంకేమీ లేదు లో ముందు అక్కడ అంతే అక్కడే చెప్పి పెద్ద కూడా చిరాగ్గా ఉంది సిగ్గని పెడుతున్నా ఇది మనిషికి అయితే మనిషి పుట్టి అయితే కాదు జగన్ జగన్మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకుంటాను తీసుకోవడం తీసుకోవడం పైగా ఫోన్ చేసి మహాన్ చేసుకుని ఫోన్ చేసి వంశీ సీకర్స్ ఎవరు మాట్లాడతాడు అంటే అది నాది కాదండి ఎవరో మార్పింగ్ చేశారు ఆ మొక్కనది కాదు వీడియో అది కాదు మార్పింగ్ చేశారు మాట నీకైనా బుద్ధి ఉందా నీ వీడియో మార్పింగ్ చేస్తాడా మీ డ్రైవర్ ని చంపక ముందు నువ్వు ఎవడో ఎవరికి తిరుగుతుంది రాష్ట్రంలో చంపిన తర్వాత కొద్ది ఒక పేరు వచ్చింది పలానా వ్యక్తి అంట పలానా ఎమ్మెల్సీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు తన డ్రైవర్ చంపేశానని చెప్పేసి అప్పుడప్పుడు రాజకీయ నాయకులు మాత్రం నీ పేరు ప్రసాద్ మాబూటో కూడా మాట్లాడతాం నీ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి పెద్ద స్టేట్ లెవెల్ ఫిగర్ ఏం కాదు కదా నీ పైన మార్ఫింగ్ చేస్తాను ఆ వీడియో మార్ఫింగ్ చేస్తాడు నువ్వు అది పెద్ద నాయకుడు అనుకో సరే లేదా వాడు ఎదుగుదల చూడలేక చేశారేమో అనుకోవచ్చు మార్ఫింగ్ చేస్తాను కూడా ఏముంది అక్కడ అంత క్లియర్ గా మార్ఫింగ్ చేస్తాను క్లియర్ కనబడబోతుంది కదా చేతికి రెండు ఉంగరాలున్నావు రెండు ఉంగరాలు కూడా నీ కాదేటి ఇంకా ఉంగరాలు కూడా పెడతా మార్కింగ్ చేసి ఆ ఉంగరాలకి మనకు తెలియదా నేను చూసేవాళ్ళకి తెలియదా అంటే డైరెక్ట్ గా టీవీలో చూసి ప్రజలకు తెలియకపోవచ్చు కానీ రోజు నువ్వు ఎలా ఉంటావు నువ్వేంటి అని చూసే వాళ్ళకి తెలియదా అదే దానికి నువ్వు కవరింగా దాని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి వాళ్ళు మనం గొడ్డెత్తి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరు మరి నువ్వు ఎవరు వర్త ఫోన్ చేసి గుడ్లెప్పేసి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేస్తే చేస్తావు దొరికింది అది ఎవరికైనా ఒక వీడియో దొరికిందంటే అంతే అలాగే చేస్తాం మరి అదే ఎమ్మెల్సీ కదా ఈ విషయం మనం ఈ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి మనం మాట్లాడక ముందు ఉండాలి మనం ఎలా మాట్లాడుతున్నాము రేపు బుద్ధి బయటకు వస్తే మనం పరుగు పోయికి చెప్తే ఇబ్బంది కదా మనకి బరువు పరుగుపోద్ది పార్టీ బరువు పరుగుపోద్ది మనం ప్రజా నాయకుడిగా ఉన్నాం మనం ఇలాంటి పనులు చేయకూడదు తెలియదా నీకు తెలుసా మాట్లాడినప్పుడు ఏం మాట్లాడే ముద్దురి డైరెక్ట్ గా గుడ్లు ఇప్పి మాట్లాడేసింది కాకుండా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాను ఇదొక దరగా నీ గురించి మాట్లాడదామని చెప్పేసి అన్న నా దగ్గర ఏం జరిగిందో తెలుదు ఎప్పుడు పోదు అలా ఏంటంటే అబ్బాయి ఇంకెప్పుడు ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయమా దొరికేసేవు నీ పైన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడో లేదు అందరిలాగే మనోడు సౌమ్యుడు సొంతపోస మంచి వ్యక్తి ఆ గుడ్డలోకి మాట్లాడింది అనంతబాబు కాదు అనంతబాబు డూపు ఇది కూడా జిమ్ వీడియోనే ఇది జిమ్ లో నెక్స్ట్ లెవెల్ వీడియో చెప్పు ఇది కూడా జిమ్ వీడియో అని చెప్పు వ్యాయామం వ్యాయామం ఎక్సర్సైజ్ అలాగే చెప్తారు వినేటోళ్ళు ఉంటే నేను ఎవరికే ఫోన్ చేయలేదు నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను ఎక్సర్సైజ్ చేస్తూ వీడియో తీసుకున్నాను నేను ఎవరితో మాట్లాడలేదు అని కూడా మాట్లాడుతున్నారు మీకు కావాలి వైసీపీ కార్యకర్తలు అయితే ఈజీగా మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క అంతకు ఉపయోగం ఏమి లేదు పైగా ప్రతి సభలోని ఇటు సైడ్ వచ్చిన ప్రతిసారి కూడా నేను పాటనని తిరిగే చూడు జగన్ మోహన్ మీ గురించి ఏం మాట్లాడతాం దరిద్రం కూడా సిగ్గు కూడా మమ్మల్ని మేము దిగజార్ చేసుకున్నట్టే మీ గురించి మాట్లాడతాం అందులో ఎలాంటి సందేహం వచ్చింది వీడియో నేనైతే ఇక్కడ చూపించను కానీ ఖచ్చితంగా వచ్చింది చూడండి లేడీస్ మాత్రం చూడండి ముందే చెప్పిన చూడమంటున్నారు కదా అని చెప్పి లేడీస్ మాత్రం దయచేసి ఎందుకంటే పరమ దరిద్రులు పరమ నీచులు అలా చేసే చెండాల మనం చూడలేదు అందరికీ నమస్తే అండి ఎమ్మెల్సీ అనంత బాబు ఈ వీడియో చేయకూడదు అనుకున్నాను గాని కాకపోతే వైసీపీ లో కామన్ కామా గురించి ప్రజలకు చెప్పాలి కదా అందుకని చెప్పేసి నీ వీడియో నీకు అందరికీ ఎమ్మెల్సీ అనంతబాబు బాగా తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపేసి ఇంటికి డోర్ డెలివరీ చేసింది అప్పుడు ఎంత పేరు వచ్చిందో నాకు తెలియదు కానీ ఇప్పుడు దానికి పదింతరం ఎక్కువ పేరు ఎందుకంటే అన్నమాట గోరంట్ల మాధవ్ వీడియో అందరికీ తెలిసిందే దానికి నిన్న ఈ వీడియో ఇందుకు ఇదేం పోయే కాలము జిప్పిలిపిచ్చేసి పోయాంకా పోయే కాలం ఎలా వస్తుందో అర్థం కాదు ఆ గోరంట్ల మాధవ్ అంతే బాబు అంతే ఈయన అంతే ఆ పార్టీ అంతే జగన్మోహన్ రెడ్డి మరి అలాంటి వాళ్ళని ఎన్నుకుంటాడా అంటే అలా అలాంటి సెలెక్ట్ చేసుకుంటాడా వీళ్ళే నాకు కావాలని జగన్ జగన్మోహన్ రెడ్డి దరిద్రానికి జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి ఎలాంటి వ్యక్తులు దొరుకుతారు మాకు అర్థం అబ్బా పరమ రోత పరమ దరిద్రం పరమ శత్త అపత్ ఉంటుంది అయినా సరే మంచి సౌమ్యుడు మంచి వ్యక్తి అని చెప్పేసి భుజం చేసి మన జగన్ ఎంకరేజ్ చేస్తారు కాదు మీరు బాగా గమనించాలి ఆ వంద శ్రీనివాసం సస్పెండ్ చేయాల అంబటి రాంబాబుని సస్పెండ్ చెయ్యకపోగా మంత్రి పదవి ఇచ్చాడు నువ్వు ముసరవాడుగా మహానుభావుడు ఆయన మంచి రషకుడు నేను ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉండాలి అని చెప్పేసాడు విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి చెప్పుకోవచ్చు అదో పెద్ద రోత విజయ విజయసాయి రెడ్డి పని అలాంటి యాక్షన్ లేదు గవర్నమెంట్ మాదో ఏం యాక్షన్ ఏం తీసుకోవాలా రీసెంట్ గా దువాడ శ్రీను ఏదో నాకు ఎవరి ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించాడంతే అయితే అలాగ ఉంది కానీ ఇన్ఛార్జ్ పోస్ట్ మాత్రం తీసాడు అంతే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంత పార్టీ అండి ఇది పార్టీయే బూతులు కొంప మాకు అర్థం కావట్లా అడిగి ఏం పోయే కాలం వాడికి ఫోన్లోనే ముద్దు ఆడ ఆవేశం తాగలట్ట గట్టగా అదే అదే నీ సినిమాల ప్రభావం చెప్పలేం గాని రేపు ఇప్పుడు దాకా ఏమనుకున్నవారు అంటే సినిమాల ప్రభావం పిల్లలు పాడైపోతున్నారు వాళ్ళ పడైపోతున్నారు అని చెప్పిన అనుకున్నారా ఇంక నుంచి ప్రజా ప్రతినిధి ప్రభావం అని చెప్పానంటారు మీ పార్టీ చీపిస్తే సరిపోతే వైఎస్ఆర్ సిపి పార్టీని చూపిస్తే సార్ ఏం అవసరం పరమ దరిద్రం పరమ రోత ఎక్కడ చీపిస్తాను ఎగిరిపోతారు అంత దరిద్రం అంత రోత ఒక్కరు గుడ్లు ఇప్పాడే ఇది ఇదొక ఫ్యాషన్ అయిపోయింది అంటే కొంచెం సిగ్గుపాడు అంత వయసు వచ్చిన తర్వాత ఆ రంపశోడు వారు ఎమ్మెల్యే భర్త ఈ గురించి చెప్తూ ఉంటే నిమ్మ తిరిగింది పరమ దరిద్రుడు పరమ నీచుడు మనుషురో పోలోన రాక్షసుడు అండి చెయ్యి నా రాచుకోం లేదు ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపడానికి గల కారణాలు కూడా ఆయన చెప్తుంటే మైండ్ బ్లాక్ అయిపోయింది చంపింది ఒకడే కాదంటే ఇంతపాటు ఇంకో పది మంది పన్నెండు మంది ఉన్నారనమాట అది కూడా ఒక ఒక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఆ విషయం వాడికి తెలిసింది వాడితో డబ్బులు అడిగితే అనేది అందుకని చెప్పేసి అని బీచ్ దగ్గర తీసుకెళ్ళి పది మంది పన్నెండు మంది కలిసి అనిపించింది ఆ విషయం ఆ చుట్టుపక్కల ఉన్న అంటే ఆ ప్రాంతంలో ఉన్న అందరికీ తెలుసు చెప్తుంటే ఇలా అనుకుంటున్న ఓహో ఇది మనుషులు నేను ఆ మానవ రూపంలో ఉన్న మృగాలలో అందరూ అక్రమ సంధాలు సంబంధాలు వైసీపీ పార్టీలో ఉన్న మోస్ట్ ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కాదు చెక్ చేసుకోండి పైన ఏదో ఒక వార్త రకమైన సంబంధం ఇంకోటనో ఇంకోటి ఇప్పుడు ఒక వీడియో ఇంకేమీ లేదు ఒకళ్ళో ముందుకు ఇచ్చేస్తాడు అక్కడ అంతే అక్కడే చెప్పి పెద్దగా ఉంది సిగ్గని పెట్టున్నా ఇది మనిషిక అయితే మనిషి పుట్టకయితే కాదు మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకుంటాడు అనుకుంటారంటే తీసుకోవడం తీసుకోవడం పైగా ఫోన్ చేసి ఏమంటున్నావు మహాన్యూస్ ఫోన్ చేసి వంశీకర్స్ ఎవరు మాట్లాడతాడంటే అంటే అది నాకు కాదండి ఎవరో మార్పింగ్ చేశారు ఆ మొక్కన అది కాదు ఆ వీడియో అది కాదు మార్పింగ్ చేశారంట నీకైనా బుద్ధి ఉందా నీ వీడియో మార్పింగ్ చేస్తాడా మీ డ్రైవర్ ని చంపక ముందు నువ్వు ఎవడాకే తిరిగి రాష్ట్రంలో చంపిన తర్వాత కొద్ది ఒక పేరు వచ్చింది పలానా వ్యక్తి అంట పలానా ఎమ్మెల్సీ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు తన డ్రైవర్ చంపేశానని చెప్పేసి అప్పుడప్పుడు రాజకీయ నాయకులు మాత్రం నీ పేరు ప్రసాద్ మాట్లాడతాం నీ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్పేసి పెద్ద స్టేట్ లెవెల్ ఫిగర్ ఏం కాదు కదా నీ పైన చేస్తాను ఆ వీడియో మార్ఫింగ్ చేస్తారు నువ్వు అది పెద్ద నాయకుడు అనుకో సరే లేదా వాడు ఎదుగుదల చూడలేక చేశారేమో అనుకోవచ్చు మార్ఫింగ్ చేస్తాను కూడా ఏముంది అక్కడ అంత క్లియర్ కనపడబోతుంది మార్ఫింగ్ చేస్తాను చేత క్లియర్ కనబడోతుంది కదా చేతికి రెండు ఉంగరాలు ఉన్నావు రెండు ఉంగరాలు కూడా నీ కాదేటి ఇంకా ఉంగరాలు కూడా పెడతా చేసి ఆ మనకు తెలియవా చూసే వాళ్ళకి తెలియదా అంటే డైరెక్ట్ గా టీవీలో చూసి ప్రజలకు తెలియకపోవచ్చు కానీ రోజు నువ్వు ఎలా ఉంటావు నువ్వేంటి చూసే వాళ్ళకి తెలియదా అదే దానికి నువ్వు కవరింగ్ దాని బ్లాక్మెయిల్ చేస్తున్నారండి వాళ్ళు మనం గొడ్లెప్పి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరు మరి నువ్వు ఎవడో పడతాడు ఫోన్ చేసి గొడ్లు ఎప్పేసి మాట్లాడితే బ్లాక్మెయిల్ చేయరా చేస్తావు దొరికింది అది ఎవరికైనా ఒక వీడియో దొరికిందంటే అంతే అలాగే చేస్తారు మరి అదే ఎమ్మెల్సీ కదా ఈ విషయం మనం ఈ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి మనం మాట్లాడక ముందు ఉండాలి మనం ఎలా మాట్లాడుతున్నాం రేపు పొద్దున ఏమైనా బయటకు వస్తే మనం బరువు పొద్దు బయటకి చెప్తే ఇబ్బంది కదా మనకి బరువు పద్ది పార్టీ బరువు పద్ది మనం ప్రజా ఉన్నాం మనం ఇలాంటి పనులు చేయకూడదు అది తెలియదు నీకు తెలుసా మాట్లాడినప్పుడు ఇవన్నీ ఏం మాట్లాడడం గురించి డైరెక్ట్ గానే గుడ్లు ఇప్పేసి మాట్లాడేసి కాకుండా బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నాను మాట్లాడదాను ఇది ఒక దైద్యం కరెక్ట్ గా నీ గురించి మాట్లాడదామని చెప్పేసి అన్న నా దానికి ఏం జరిగిందో తెల్పోయి ఎప్పుడు పోదు అక్కడ అలా ఏంటంటే అబ్బాయి ఇంకెప్పుడు ఇంక కవర్ చేసుకునే ప్రయత్నాలు నీ ఇప్పుడు దురకేశగన్మోహన్ రెడ్డి ఎలాంటి యాక్షన్ తీసుకుంటాడో లేదు అందరిలాగే మనోడు సౌమ్యుడు సుందపోస మంచి వ్యక్తి ఆ గుడ్లకి మాట్లాడింది అనంతబాబు కాదు అనంతబాబు డూపు ఇది కూడా జిమ్ వీడియోనే ఇది జిమ్ లో నెక్స్ట్ లెవెల్ వీడియో చెప్పు ఇది కూడా జిమ్ వీడియో చెప్పు వ్యాయామం వ్యాయామం ఎక్సర్సైజ్ అలాగే చెప్తారు వినేటోళ్ళు ఉంటే నేను ఎవరికే ఫోన్ చేయలేదు నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను నేను ఎక్సర్సైజ్ చేస్తూ వీడియో తీసుకున్నాను నేను ఎవరితో మాట్లాడలేదు అని కూడా మాట్లాడతారు కావాలి ఆ వైసీపీ కార్యకర్తలు అయితే ఈజీగా మీ గురించి మాట్లాడుకోవడం టైం బొక్క అంత ఉపయోగం ఏమి లేదు పైగా ప్రతి సభలోని ఇటు సైడ్ వచ్చి ప్రతిసారి కూడా నేను పాక్ నేర్చు తిరిగేసి తిరిగి చూడు జగన్మోహన్ మీ గురించి ఏం మాట్లాడుకోండి దరిద్రం కూడా సిగ్గు కూడా మేము దిగజార్ చేసుకున్నట్టే మీ గురించి మాట్లాడతాం అందులో ఎలాంటి సందేహం వచ్చింది వీడియో నేనైతే ఇక్కడ చూపించను కానీ ఖచ్చితంగా వచ్చింది చూడండి లేడీస్ మాత్రం చూడండి ముందు చెప్తున్నాను చూడమంటారు కదా అని లేడీస్ మాత్రం దయచేసి ఎందుకంటే పరమ దరిద్రులు పరమ నీచులు అలా చేసే చెండాలని మనం చూడలేదు